నారాయణపూర్ జలాశయంలోకి 55,000 క్యూసెక్ల నీరు చేరుతుండగా ప్రాజెక్ట్ నుంచి దిగువకు 12 గేట్లు ఎత్తి 37,260 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. నారాయణపూర్ ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 492.25 మీటర్లు కాగా ప్రస్తుతం 491.68 మీటర్లు ఉంది. జూరాల జలాశయానికి 2,500 క్యూసెక్ల వరద చేరుతుంది. ప్రాజెక్ట్ నుంచి దిగువకు 2,700 క్యూసెక్ల నీటిని దిగువకు పంపిస్తున్నారు. ప్రాజెక్ట్ పూర్తి నీటి నిలువ 9.657 టీఎంసీలకు కాగా ప్రస్తుతం 7.663 టీఎంసీలకు ఉంది. జూరాల జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద నీరు రావడంతో అధికారులు జల విద్యుత్ ద్వారా ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. జలాశయానికి ఉన్న కుడి ఎడమల కాలువతో పాటు నెట్టంపాడు, భీమా ఎత్తిపోతల పథకానికి సాగునీటి అవసరాల కోసం నీటిని విడుదల చేస్తున్నారు.
జూరాలపై ఆధారపడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి కోయిల్సాగర్, భీమా, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాలన్నిటికీ కూడా నీటిని విడుదల చేస్తున్నారు. అయితే పాలమూరు జిల్లాలో కృష్ణానదిపై ఆధారపడి ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలన్నీ రన్ అవుతున్నాయి. మరో పక్క ఇక్కడ ఆయకట్టు రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా జూరాల వద్ద ఎగువ దిగువ జూరాలలో.